ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే, కాపుల రిజర్వేషన్ సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మాజీ మంత్రి హరిరామ జోగయ్య దీక్షను విరమించారు. జోగయ్యకు టీబీకే జేఏసీ రాష్ట్ర కన్వీనర్ దాసరి రాము నిమ్మరసం తాగించి దీక్షను విరమింపచేశారు. పవన్ కళ్యాణ్ దీక్ష విరమించాలని కోరటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు హరిరామ జోగయ్య తెలిపారు. త్వరలోనే తదుపరి కార్యాచరణ ప్రకటిస్తానని, కాపులకు ఐదు శాతం రిజర్వేషన్లపై హైకోర్టుకు వెళ్తానని పేర్కొన్నారు. తనకు మద్దతు తెలిపి తన కోసం నిరసనలు చేసిన నాయకులపై ఎవరి మీద కేసులు పెట్టించవద్దని పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు హరిరామ జోగయ్య. ఆదివారం రాత్రి మాజీ మంత్రి హరిరామ జోగయ్య దీక్షను భగ్నం చేసి ఆసుపత్రికి తరలించారు పోలీసులు. పాలకొల్లులో హౌస్ అరెస్ట్ చేసినందుకు నిరసనగా ఆయన ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోకుండా దీక్ష ప్రారంభించారు. రాత్రి పది గంటలకు పాలకొల్లు నుండి ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీక్ష విరమించాలని అందరం కలిసి త్వరలో ఒక నిర్ణయంపై తీసుకుందామని జోగయ్యకు పవన్ కళ్యాణ్ చెప్పడంతో ఎట్టకేలకు దీక్ష విరమించి వైద్యుల ట్రీట్మెంట్ ఏలూరులో తీసుకుంటున్నారు.
నిరాహార దీక్ష విరమణ చేయమని సలహా ఇచ్చారు. వారు ఇచ్చిన సలహా ప్రకారంగా నేను విరమణ చేస్తున్నాను ఈ దీక్షని. ఈ సందర్భంలో రాబోయేటువంటి వారం రోజుల్లో దీనికి ఆల్టర్నేటివ్గా హైకోర్టుకి వెళ్ళడానికి డెసిషన్ తీసుకున్నాను. కాబట్టి కాపులకి రిజర్వేషన్స్ కలగజేయాలని చెప్పేసి, ఇది న్యాయ సమ్మతం అని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళడానికి రెడీగా ఉన్నా. అది కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ రోజున కానీ నిన్న కానీ నాకు మద్దతు తెలపడానికి వచ్చినటువంటి చాలామంది వచ్చారు, స్నేహితులంతా కూడా. వారిని చాలామంది అరెస్టులు కూడా చేశారు. అది వెంటనే వాళ్ళని రిలీజ్ చేయండి, వాళ్ళ మీద ఏ కేసులు లేకుండా చూడండి అని చెప్పేసి వాళ్ళని కోరుకుంటూ నేను వెంటనే విరమణ చేయటానికి నిర్ణయం చేసుకున్నాను. కాబట్టి అందరూ కూడా నాకు సహకరించాల్సిందని, రాబోయే కాలంలో రిజర్వేషన్స్ దక్కించుకోవడానికి నేను చేసేటువంటి కార్యక్రమాలన్నింటికీ కూడా మీ సహకారం ఇవ్వాల్సిందని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.